కర్నూలు జిల్లా మంత్రాలయం తెదేపా ఇన్ఛార్జి ఎన్ రాఘవేంద్రారెడ్డి ఆదేశాల మేరకు రైతు సేవా సహకార సంఘం నూతన మంచాల చైర్మన్గా శ్రీ ఎన్ రామకృష్ణారెడ్డి, కల్లు దేవకుంట చైర్మన్ రాఘమ్మ బాధ్యతలు చేపట్టారు. ఇరువురు చైర్మన్లకు మరియు మంచాల సొసైటీ డైరెక్టర్లు చాపల నాగేష్, డీసీ తిమ్మప్ప, కల్లు దేవకుంట సొసైటీ డైరెక్టర్లు జి భీమయ్య, మాలపల్లి లక్ష్మణులకు శుభాకాంక్షలు తెలిపిన తెదేపా ఇన్ఛార్జి ఎన్ రాఘవేంద్రారెడ్డి. కూటమి నాయకులు, కార్యకర్తలు అశేష జనసందోహం మధ్యన మంచాల సొసైటీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన శ్రీ ఎన్ రామకృష్ణారెడ్డి సొసైటీని అభివృద్ధి చేసి రైతులకు సహాయ సహకారాలు అందించి కూటమి ప్రభుత్వానికి, మన తెదేపా ఇన్ఛార్జికి మంచి పేరు తీసుకొస్తాం. చైర్మన్ ఎన్ రామకృష్ణారెడ్డి నాపై నమ్మకంతో నన్ను కల్లుదేవకుంట రైతు సేవా సహకార సంఘం చైర్మన్గా ఎన్నుకున్నందుకు ఇన్ఛార్జికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చైర్మన్ రాఘమ్మ గారు.
సబ్సిడీ కానీ ఏవైనా కానీ రైతులకి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని, బీసీలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని, ఇలాగ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కూటమి ప్రభుత్వానికి మేమందరూ రుణపడి ఉంటాం. రాబోయే పంచాయతీ ఎలక్షన్లో కానీ బీసీల పవర్ ఏంటో చూపించి తెలుగుదేశం పార్టీని కంచుకోటగా మంత్రాలయ నియోజకవర్గాన్ని నిలబెడతామని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
యూరియా కొరత ఎక్కువ ఉంది
ఎక్కడ లేదు. ఏ గ్రామంకి వెళ్ళినా అందరూ యూరియా కరెక్ట్గా వస్తుందని చెప్తున్నారు. ఈ వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళు దుష్ప్రచారాలు ఆడుతున్నారు తప్ప యూరియా ప్రతి ఒక్క రైతులకి కరెక్ట్గా ఎటువంటి పార్టీలకి లేకుండా ప్రతి ఒక్క రైతు కూడా యూరియా ఇస్తున్నారని కూడా నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
కంగ్రాచులేషన్.